హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరో నలుగురు చూడడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు నేను సింపుల్గా ఫటాఫట్ ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే కర్రీని చేసి చూపిస్తాను. అదేమిటంటే బూందీతో కర్రీ. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏం కూర చేయాలో తోచనప్పుడు అయినా ఇలా బూందీతో కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఒక కప్పు బూందీ తీసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న టమాటా తరిగి తీసుకోండి. ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని పోపు మంచిగా వేగిన తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని వేయించుకుందాం. త్వరగా ఉల్లిపాయ ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసామంటే ఉల్లిపాయలు చూడండి ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఉల్లిపాయ ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఒక నిమిషం పాటు టమాటా త్వరగా మగ్గిపోతుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత టమాటా మగ్గిపోయింది. నెక్స్ట్ దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బూందీకి కప్పున్నర వాటర్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా కప్పున్నర వేసుకున్నారనుకోండి కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదండి, టేస్ట్ చూసుకుని మరి కొంచెం వేసుకోవాలి. ఈ వాటర్ త్వరగా బాయిల్ అవ్వడం కోసం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మరిగించేస్తే ఈ విధంగా మరుగుతుంది. ఇలా వాటర్ బాయిల్ అవుతున్న సమయంలో ఒక కప్పు బూందీ కూడా వేసుకోవాలి. ఇలా బూందీ వేసి మిక్స్ చేసేసుకుని ఒక నిమిషం పాటు వదిలేసామంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత బూందీ మొత్తం వాటర్ పీల్ చేసుకుని మన కర్రీ ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసామంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది bundi curry. ఆకలేస్తుంది, త్వరగా వంట చేసుకుని తినాలి అన్నప్పుడు ఈ కర్రీని ట్రై చేయండి, చాలా చాలా బాగా నచ్చుతుంది మీకు. ఒకసారి చేసుకుని తిన్నారంటే రుచి చూశాక మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుని తింటారు, అంత బాగా నచ్చుతుంది.
వీళ్ళకన్నా ఎక్కువ మేడం.
ఒకసారి ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.